ఎనిమిదేళ్ల క్రితం సరిగ్గా రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన కర్నూలులో సుగాలి ప్రీతి అనే టెన్త్ క్లాస్ స్టూడెంట్ అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. హాస్టల్ గదిలో ఉరి కొయ్యకు వేలాడుతున్న స్థితిలో మృతదేహం కనిపించింది. ఎనిమిదేళ్లు గడిచిపోయాయి. ఇప్పటిదాకా ఈ కేసులో అతీగతి లేదు. ప్రీతి ఎలా చనిపోయిందన్న విషయాన్ని కనిపెట్టలేకపోయారు పోలీసులు. ఆమె ఆత్మహత్య చేసుకుందా, హత్య జరిగిందా అనేది కూడా తేల్చలేకపోయారు. మూడు ప్రభుత్వాలు మారినా బాధిత కుటుంబానికి ఆవేదన తప్ప మరేమీ మిగలని దుస్థితి.
రెండు వేల పదిహేడులో సంచలనం సృష్టించిన టెన్త్ విద్యార్థిని ప్రీతిబాయి హత్య కేసు ఇప్పుడు రాజకీయ దుమారానికి కారణమవుతుంది. ప్రీతిబాయి తల్లి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై తీవ్ర విమర్శలు చేయడంతో వ్యవహారం రగులుకుంది. ఎనిమిదేళ్లుగా ఈ కేసు మిస్టరీగానే ఉండిపోయింది. ప్రీతిబాయి తల్లి పార్వతి దివ్యాంగురాలు. ప్రీతి చనిపోయి ఎనిమిదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ నెల పంతొమ్మిదిన ఆమె సమాధి నుంచి అమరావతి వరకు వీల్ చైర్లోనే యాత్ర చేయాలనుకున్నారు. పోలీసులు అనుమతించకపోవడంతో హైకోర్టును ఆశ్రయించారు. ప్రీతిబాయి వర్ధంతిని జరిపేందుకు అనుమతి ఇస్తూ విచారణ వాయిదా వేసింది కోర్టు. సెప్టెంబర్ మూడున ఈ కేసు హైకోర్టులో విచారణకు రానుంది. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై పార్వతి తీవ్ర విమర్శలు చేశారు. న్యాయం చేస్తానని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ అధికారంలోకొచ్చాక పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తన కూతురిపై అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేశారని, ఎనిమిదేళ్లుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్నానని చెప్పారు. మొదటి సంతకం సుగాలి ప్రీతి ఫైల్పై అన్నారని, గెలిచి పద్నాలుగు నెలలవుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడలేదని మండిపడ్డారు పార్వతి. అసెంబ్లీ సమావేశాల్లో సుగాలి ప్రీతి కేసుపై చర్చించడంతో పాటు కేంద్రంపై ఒత్తిడి చేసి సీబీఐతో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. గవర్నర్ను కలిసి తనకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తానని, అలాగే జనసేన ఆఫీస్ ముందు ఆమరణ దీక్ష చేపడతానని హెచ్చరించారు ప్రీతిబాయి తల్లి.
పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసుకి నేను న్యాయం చేస్తాను, సుగాలి ప్రీతి కేసు తల్లిదండ్రులతోనే మేము ఉంటాము అని అండగా ఇచ్చి మాట ఇచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి సుగాలి ప్రీతి కేసుని గాలికి వదిలేసిన విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతగా మాకు అండగా ఇచ్చిన మరి జనసేనాని గారు మరి ఈరోజు ఎందుకు సుగాలి ప్రీతి కేసు గురించి పట్టించుకోవడం లేదో ఈ మీడియా తరఫున నేను ప్రశ్నిస్తాను అన్నగారిని.
పార్వతి ఆరోపణలపై తీవ్రంగానే స్పందించారు పవన్ కళ్యాణ్. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే తాను తీసుకున్న తొలి నిర్ణయం సుగాలి ప్రీతి కేసుపైనేనని చెప్పారు. సిఐడి చీఫ్, డీఐజీ, హోంమంత్రితో మాట్లాడిన విషయం గుర్తు చేశారు. సిఐడి దర్యాప్తు మొదలుపెట్టిన తర్వాత అనుమానితుల డీఎన్ఏలు సరిపోలడం లేదని తేలిందన్నారు. సాక్ష్యాలు తారుమారు చేశారని ఆరోపించారు. గత ఐదేళ్లలో లా అండ్ ఆర్డర్ దారుణంగా దిగజారింది. అలాంటి పరిస్థితులు ప్రక్షాళన చేసే బాధ్యతను కూటమి ప్రభుత్వం భుజాన వేసుకుంది. గత ప్రభుత్వం చేసిన తప్పుల కారణంగానే కేసు విచారణకు ఇబ్బందులు కలుగుతున్నాయి. నా వరకు నేను సుగాలి ప్రీతి కేసులో దోషులకు శిక్ష పడాలి అని త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాను. ఇది ఒక్క సుగాలి ప్రీతి కేసుకు సంబంధించిన అంశం కాదు, బాలికల భద్రతకు సంబంధించిన అంశమన్నారు పవన్ కళ్యాణ్. కాసిన చెట్టుకే రాళ్ల దెబ్బలని, చేయూతనిచ్చేవారినే తిడితే ఎలా అని ఆవేదన వ్యక్తం చేశారు పవన్.
నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేం జరిగిందని. సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను, డీజీపీ గారికి పంపించాను, అప్పుడు డీజీపీ గారికి, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం. ఇవన్నీ చెప్తే పోలీస్ సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు, ఎలా తారుమారు చేసి ఉండాలి, ఈ ఒత్తిడిలో వీళ్ళకి భూములు అవి ఇవి ఇచ్చేసి మరి ఏం చెప్పానో నాకు తెలియదు, కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు. ఇది వాస్తవం.
కర్నూలులో కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్న సుగాలి ప్రీతిబాయి రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన హాస్టల్లో సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది. ప్రీతిపై అత్యాచారం చేసి హత్య చేశారని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎనిమిదేళ్లుగా ఈ కేసులో మిస్టరీ వీడలేదు. కమిటీల మీద కమిటీలు, విచారణ మీద విచారణలు చేశారు. ఏం చేసినా అసలు విషయం నిర్ధారణ కాలేదు. పదో తరగతి చదువుతున్న విద్యార్థినిపై స్కూల్ యాజమాన్యం అత్యాచారం చేసి హత్య చేసిందనేది తల్లిదండ్రుల ఆరోపణ. అయితే అందులో నిజం లేదనేది స్కూల్ యాజమాన్యం వాదన. ప్రీతిది ఆత్మహత్య కాదని స్కూల్ యాజమాన్యమే హత్య చేసిందంటూ తల్లిదండ్రులు, దళిత సంఘాలు ఆందోళన చేశాయి. ప్రీతిబాయి శరీరంపై గాయాలున్నాయని చెప్పారు. స్కూల్ ఓనర్ జనార్దన్ రెడ్డి, ఆయన ఇద్దరు కుమారులపైన కేసు నమోదు చేశారు. మృతురాలు ఎస్టీ కావడంతో ఎస్సీ ఎస్టీ సెల్కు కేసు దర్యాప్తును బదిలీ చేశారు. ఆర్టీఓ, డీఈఓ, సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్లతో ఫైవ్ మెన్ కమిటీ వేశారు అప్పటి కలెక్టర్. మెడపై ఒత్తిడి కారణంగా ప్రీతిబాయి చనిపోయిందని, అంతకుముందు లైంగిక చర్య జరిగిందని పోస్టుమార్టం రిపోర్టొచ్చింది. ఆ తర్వాత శరీర భాగాలను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపగా లైంగిక చర్య జరిగినట్టు ఆధారాలు లేవని రిపోర్టొచ్చింది. దీంతో ముగ్గురు వైద్య నిపుణుల కమిటీని నియమించారు. ఈ కమిటీ నివేదిక కూడా అత్యాచారం జరగలేదనే నివేదిక ఇచ్చింది. ప్రీతిబాయి మృతిపై గిరిజన సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగాయి. నిందితులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేశారు. మరోవైపు జాతీయ మానవ హక్కుల కమిషన్కు కూడా ఫిర్యాదు చేశారు. సీఐడీతో దర్యాప్తు జరిపించాలని మానవ హక్కుల కమిషన్ ఆదేశించింది. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నివేదికను తారుమారు చేశారని వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శికి ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. దీంతో ముగ్గురు వైద్యులతో కమిటీ నియమించి విచారణకు ఆదేశించారు. ఆ తర్వాత మరో ముగ్గురు వైద్యులతో మరో కమిటీ వేసి విచారణ జరిపించారు. అప్పటి హోంమంత్రి సుచరితకు, డీజీపీకి, అదనపు డీజీపీకి ఫిర్యాదు చేశారు బాధితులు. ఐపీఎస్ అధికారి రమాదేవిని విచారణ అధికారిగా నియమించి పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. ప్రీతిబాయి తల్లిదండ్రులు, స్కూల్ యాజమాన్యం వాదనలు, పోస్టుమార్టం నివేదిక, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నివేదికలు భిన్నంగా ఉండటంతో కేసు దర్యాప్తు మరింత జటిలమైంది. స్థానిక పోలీసుల దర్యాప్తుపై ప్రీతిబాయి తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేశారు. నిందితులను పోలీసులు కాపాడుతున్నారని ఆరోపించారు. వాస్తవాలు వెలుగులోకి రావాలంటే సీబీఐతో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను మంగళగిరిలో కలిసి తమకు అన్యాయం జరిగిందంటూ గోడు వెళ్లబోసుకున్నారు ప్రీతిబాయి తల్లిదండ్రులు.
పవన్ కళ్యాణ్ స్పందించి ప్రీతిబాయి కేసులో న్యాయం చేయాలని ప్రభుత్వానికి మూడు నెలల డెడ్లైన్ విధించారు. లేకపోతే కర్నూలులోనే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తానని వార్నింగ్ ఇచ్చారు. హెచ్చరించినట్టుగానే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పన్నెండున కర్నూలులో నిరసన కవాతు చేశారు. పవన్ కళ్యాణ్ కవాతు ముందు రోజే కేసు సీబీఐకి అప్పగించేందుకు హోంశాఖకు ప్రతిపాదనలు పంపామని పోలీసు అధికారులు ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పద్దెనిమిదిన అప్పటి సీఎం జగన్ కర్నూలు పర్యటనకు వచ్చిన సందర్భంగా ప్రీతిబాయి తల్లిదండ్రులు జగన్ను కలిసి కేసు సీబీఐకి ఇవ్వాలని కోరారు. ఎట్టకేలకు కేసు సీబీఐకి అప్పగిస్తూ ఫిబ్రవరి ఇరవై ఏడున జీవో విడుదల చేసింది ప్రభుత్వం. అయితే కేసు దర్యాప్తు చేయలేమని, తాము దర్యాప్తు చేసేంత కేసు కాదని చెబుతూ సీబీఐ అధికారులు సమాధానమిచ్చారు. ప్రీతిబాయిపై అత్యాచారం, హత్య కేసు దర్యాప్తు అనేక మలుపులు తిరిగింది. ఈ కేసులో కట్టమంచి స్కూల్ యజమాని జనార్దన్ రెడ్డి, అతడి ఇద్దరు కుమారులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి నిందితులుగా ఉన్నారు. వారి అత్యాచారం, హత్య చేశారని ప్రీతిబాయి తల్లిదండ్రులు ఆరోపిస్తూ వచ్చారు. కేసు దర్యాప్తులో భాగంగా వారి రక్త నమూనాలు పరీక్షించారు. మృతురాలి శరీరంలో why chromosome గుర్తించి నిందితుల క్రోమోజోమ్లతో పోల్చి చూశారు. క్రోమోజోమ్స్ మ్యాచ్ కాలేదని Centre for Finger Printing and Diagnosis తేల్చింది. మరి నేరానికి పాల్పడిందెవరు? ప్రీతిని కిరాతకంగా చంపిందెవరు? ఎందుకు చంపినట్టు? ఈ ప్రశ్నలకు ఇప్పట్లో సమాధానాలు దొరుకుతాయా? హంతకులను పోలీసులు చట్టం ముందు నిలబెడతారా? లేదంటే ఏమీ తేలకుండా కేసు కాలగర్భంలో కలిసిపోతుందా?